చైనా మీద ట్రంప్ విధించినటువంటి ఈ టారిఫ్ ఏదైతే ఉందో అది ఏకంగా నూట ఇరవై ఐదు శాతానికి పెంచాడు. అంటే ఒక ల్యాప్టాప్ని అమెరికా వాళ్ళు కొనాలనుకోండి, చైనా వాళ్ళు చేసినటువంటి ల్యాప్టాప్ని, అది చైనాలో చైనా నుంచి అమెరికాకు వచ్చినప్పుడు దాని ప్రైస్ కాకుండా, దాని ప్రైస్ లక్ష రూపాయలు కాకుండా ఒక లక్ష పాతిక వేలు దానికి కట్టి రెండు లక్షల పాతిక వేలు కొనుక్కోవాలి కొనుక్కునేవాడు. సో దానివల్ల ఇంపోర్ట్స్ ఆగిపోతాయి కదా చైనా నుంచి, ఎవడు కూడా కొనుక్కోడు కదా ఇక్కడ. సో అట్లా అనమాట. డొనాల్డ్ ట్రంప్ తాజా నిర్ణయంతో స్టాక్ మార్కెట్లు మళ్లీ పుంజుకున్నాయి. అమెరికా చైనా మధ్య కోల్డ్ వార్తో మార్కెట్లు ఒడిదుడుకులకు లోనవుతుండగా డొనాల్డ్ ట్రంప్ తాజా నిర్ణయం గేమ్ చేంజర్గా మారింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్స్ విషయంలో బిగ్ ట్విస్ట్ ఇచ్చారు. చైనా వస్తువుల మీద ఏకంగా నూట ఇరవై ఐదు శాతం పన్ను విధించారు. భారత్ సహా డెబ్బై దేశాల మీద విధించినటువంటి టారిఫ్స్ని తొంభై రోజుల పాటు నిలిపేస్తున్నట్టు తెలిపారు. దీంతో ట్రంప్ టారిఫ్స్ అంశం కొత్త మలుపు తిరిగింది. ప్రధానంగా ఇది అమెరికా చైనా మధ్య కోల్డ్ వార్గా మారింది. డొనాల్డ్ ట్రంప్ టారిఫ్స్ని ఖండిస్తూ వస్తున్నటువంటి చైనా కూడా అవే తరహాలో స్పందించింది. అమెరికా వస్తువుల మీద ఏకంగా ఎనభై నాలుగు శాతం పన్నులు విధిస్తున్నట్టు ప్రకటించింది. ఇది ప్రెసిడెంట్ ట్రంప్కి తీవ్ర ఆగ్రహం తెప్పించింది. దీంతో ఆయన చైనా మీద పన్నుల్ని నూట ఇరవై ఐదు శాతం మేరకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ప్రపంచ మార్కెట్ అయినటువంటి చైనా అగౌరవపరిచిందని ట్రంప్ అభిప్రాయపడ్డారు. ఇందుకు గాను ఆ దేశం మీద యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా విధించిన ప్రతీకార సుంకాన్ని నూట ఇరవై ఐదు శాతానికి పెంచుతున్నట్టుగా ట్రంప్ తెలిపారు. ఇది వెంటనే అమల్లోకి వస్తుందంటూ సోషల్ మీడియా వేదికగా ట్రంప్ ప్రకటించారు. ట్రంప్ తాజా ప్రకటన స్టాక్ మార్కెట్లో గొప్ప మలుపుగా మారుతుందని బిజినెస్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఏప్రిల్ రెండున డొనాల్డ్ ట్రంప్ అమెరికా వస్తువుల మీద టారిఫ్స్ విధించే అన్ని దేశాల మీద ప్రతీకార టారిఫ్స్ని అంటే రివెంజ్ టారిఫ్స్ని ప్రకటించడంతో స్టాక్ మార్కెట్లు ఒక్కసారిగా నష్టపోయాయి. ఆ తర్వాత చైనా ఇతర దేశాల స్పందనతో ఒడిదుడుకు గురయ్యాయి. ట్రంప్ తాజా ప్రకటనతో స్టాక్ మార్కెట్లకు జోస్ వచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అదే జరిగితే స్టాక్ మార్కెట్ల అమాంతం పెరిగి గరిష్టాలను అంటే మ్యాక్సిమం నెంబర్స్కి వెళ్లే పరిస్థితి ఉంది. ట్రంప్ యొక్క ప్రవర్తన మీద చైనా కూడా ఘాటుగానే స్పందించింది. అమెరికా వెళ్లే తమ దేశస్తుల హెచ్చరికలు జారీ చేసింది. అమెరికాలో ఎదురయ్యేటువంటి ముప్పుల్ని ముందుగానే అంచనా వేసుకుని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తమ పౌరులకు సూచించింది. అమెరికాలోని పలు రాష్ట్రాల్లో ఉన్నత చదువుల కోసం వెళ్లాలనుకునే విద్యార్థులు ఆయా ప్రాంతాల్లో భద్రతా ముప్పును అంచనా వేసుకుని నిర్ణయం తీసుకోవాలని సూచించింది. అమెరికా వెళ్లే టూరిస్టులకు కూడా చైనా పర్యాటక శాఖ ఇదే విధమైన హెచ్చరికలు జారీ చేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్నటువంటి టారిఫ్లతో ప్రపంచ దేశాల్లో కలవరం మొదలైంది. చైనా, కెనడా ధీటుగా స్పందిస్తూ రివెంజ్ టారిఫ్స్ విధిస్తూ ఉండగా తాజాగా ఈ జాబితాలో ఈయూ కూటమి కూడా చేరింది. దీంతో కంపెనీలని అమెరికా తరలించాలని డొనాల్డ్ ట్రంప్ పిలుపునిచ్చారు. టారిఫ్ల సమస్య ఉండదని, వేగంగా అనుమతులు ఇస్తామని హామీ కూడా ఇచ్చారు. మొత్తం మీద ట్రంప్ టారిఫ్ల వ్యవహారం ప్రపంచ వాణిజ్యం మీద ఎటు దారితీస్తుందని చూడాలి.